మల్కపేటలో వచ్చింది మల్కపేటకి వెళ్ళి మనకు వస్తాయి పొద్దున మంత్రి గారికి ఏం చెప్పినారంటే అంటే మీరు ఒకవేళ నీళ్లు విడుదల చేయకపోతే నలభై ఎనిమిది గంటల్లో మేము కూడా సీరియస్గా రోడ్ ఎక్కుతాం మొత్తం రైతులు మేము రోడ్ ఎక్కి ధర్నాలు చేస్తాం మొత్తం ప్రభుత్వం నాగం చేస్తాం నలభై ఎనిమిది గంటల్లో విడుదల చేయాలని చెప్పిన ఒకవేళ చేసిందా మంచిది పంటలు బతుకుతాయి దగ్గర దగ్గర పదిహేను వందల ఎకరాలు పంటలు ఉత్పత్తి నలభై ఎనిమిది గంటల రెండు రోజులు రాకపోతే నేను కూడా పోయి మంత్రి గారి చాంబర్ మూట కూర్చున్నాను కంపల్సరీ ఎందుకంటే

గోర్మించి ఎంత టోటల్ ఎన్నికలు కేసీఆర్ ఉన్నప్పుడు అయితే ఎన్నడు ఎన్నడు రెండు వేల కావచ్చు నుంచి ఇప్పుడు మధ్యలో కాళేశ్వరం నీళ్ళు కూడా ెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు డిక్లరేషన్ అన్నారు ఒక్కటంటే ఒక్క మాట కూడా ఇప్పటికి నిలబెట్టుకోలే కనీసం ఇది వరకున్న రైతు బంధు కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు రైతు బంధు పైసలు కూడా వేసే ముఖం లేదు కరెంట్ ఇచ్చే తెలివి లేదు నీళ్ళు ఇచ్చే తెలివి లేదు ఆఖరికి బోర్లు ఎత్తిపోతూ ఉన్నాయి ఇలా ఇక్కడికి వస్తుంటే నాకు రైతన్నలు చెప్తా ఉన్నారు అన్న ఆరు వందల ఫీట్లు కాదు ఎనిమిది వందల ఫీట్లు వేసినా కూడా ఒక వన్ ఇంచ్ నీళ్ళు కూడా పడతలేవు చాలా దుర్భిక్ష పరిస్థితి వచ్చింది మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక నీళ్ళు ఏమో పాతాళంలోకి పోయినాయి నిధులేమో ఢిల్లీకి పోతున్నాయి నియామకాలేమో గాలికి పోయినాయి అన్న అని చెప్పి రైతులు చెప్తా ఉన్నారు పిల్లలు చెప్తా ఉన్నారు నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడిగేది ఒకటే సిగ్గు తెచ్చుకోండి బుద్ధి తెచ్చుకోండి కనీసం ఇక్కడైనా రైతులను కాపాడడానికి వెంటనే ఇటు మిడుమానేర్ నుంచి అటు రంగనాయక సాగర్ కూడా నీళ్లు విడుదల చేయాలి ఎందుకంటే తంగలపల్లిలో అక్కడ కూడా రైతులు వచ్చినారు ఆరు గ్రామాల రైతులు జిల్లెల్లా నేరెల్లా రామచంద్రాపురం దాచారం అదేవిధంగా పైన ఉండే మాటిన్ల ఈ రైతులందరూ కూడా వచ్చినారు వాళ్ళందరూ కూడా అడుగుతా ఉన్నారు అన్న మాకు రంగనాయక సాగర్ నుంచి నీళ్లు విడుదల చేయాలంటే ఇక్కడికి వెళ్ళి కావాలంటున్నారు మీరు వెంటనే మిడుమానేర్ నుంచి నీళ్లు విడుదల చేయాలని కోరినారు ఇలా మిడిమానేర్లో పదహారు టీఎంసీల నీళ్లు ఉన్నాయి మనం అడుగుతున్నది ఒక టీఎంసీ నీళ్లు మాత్రమే మల్కపేట రిజర్వాయర్ కు విడుదల చేయమని అడుగుతున్నాం దానికి ఏమాత్రం ఇబ్బంది కూడా లేదు ఎందుకంటే తాగునీటి అవసరాల కేవలం మూడు టీఎంసీలు కావాలి ఇంకా పదమూడు టీఎంసీలు ఉంది వెంటనే విడుదల చేసి ఎండిపోతున్న పంటలను ప్రభుత్వం కాపాడాలి కాపాడకపోతే వదిలిపెట్టం రైతాంగాన్ని కూడా కూడగట్టుకొని మా పార్టీ పెద్ద ఎత్తున పోరాటాన్ని కూడా పూనుకుంటుందని చెప్తూ వెంటనే మంత్రి గారు ఈఎంసీ గారు స్పందించి నీళ్లు విడుదల చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ రైతులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరందరూ ధైర్యంగా ఉండండి కేసీఆర్ గారు ఉన్నారు మేమందరం ఉన్నాం అసెంబ్లీలో కూడా ప్రభుత్వాన్ని వదిలిపెట్టం బయట కూడా వదిలిపెట్టం మీకు నీళ్ళు ఇచ్చేదాకా కూడా ఎంబడబడతాం వదిలిపెట్టం మీరు ధైర్యంగా ఉండాలి గుండె ధైర్యంతో వ్యవసాయాన్ని కొనసాగించాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరి మా గిరిజన రైతులకు వాళ్ళ పొట్టలు కొట్టే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యంగా పిచ్చి పనులు చేయవద్దని చెప్పి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ మరి నీళ్లు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు నమస్కారం థ్యాంక్ యూ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని దేవునిగుట్ట తాండాలో ఈ ప్రాంత రైతులు కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయి కేసీఆర్ గారు మరి దశాబ్దాలుగా సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మా ప్రాంత ప్రజల మా రైతుల కళ నెరవేర్చి కాళేశ్వరం నుంచి మాకు నీళ్లు తెచ్చిండు మల్కపేట రిజర్వాయర్ల నీళ్ళు పోసిండు దాని నుంచి బ్రహ్మాండంగా ఈసారి నీళ్ళు వస్తాయని చెప్పి చాలా ఆశతో పంటలేసుకోవడమే కాదు కొత్తగా దాదాపు వంద వంద యాభై మోటార్లు కొనుక్కొని కాల్వల మీద మోటార్లు పెట్టుకొని ఆ నీళ్ళు వస్తే ఆ నీళ్ళతో సాగవుతుంది మా జీవితాలు మళ్ళొక్కసారి మేము అనుసించిన విధంగా మంచిగా అవుతాయని చెప్పి బ్రహ్మాండంగా డిసెంబర్ జనవరి మాసంలోనే వరి పంట నాటేసింది వేసిన తర్వాత ఈరోజు పరిస్థితి ఏంటి అంటే కేసీఆర్ గారి మీద కోపంతో కేసీఆర్ మీద ఒక అనవసరపు ద్వేషం పెంచుకొని ఆనాడు మేడిగడ్డలో కూడా ఏదో కుట్ర చేసి మొత్తానికి ఒక పర్రెవడేటట్టు చేసి ఆ పర్యన ఈరోజు ఒక పెద్ద ప్రమాదంగా చూపెట్టి ఆడికెళ్ళి నీళ్లు తీసుకోకుండా గత పదిహేను నెల్లుగా ఏదైతే ఒక కుట్రపూరితంగా కాళేశ్వరం పాడైపోయింది కాళేశ్వరం పాడైపోయిందని చెప్పి ఒక పిచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారో ఇవాళ దానివల్ల రేవంత్ రెడ్డి యొక్క ఒక ద్వేషపూరిత వైఖరి వల్ల ఇలా జరుగుతున్నది ఏంటి అంటే పంటలు ఎండిపోతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎండుతున్నాయి అదేవిధంగా పక్కనే వేరే జిల్లాల్లో ఎండుతున్నాయి చివరికి కింద అక్కడ కాళేశ్వరం నీళ్లు ఏదైతే ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కింద తుంగతుర్తి సూర్యాపేట కోదాడ దాకాపోతాయో అక్కడ కూడా ఎండుతా ఉన్నాయి నిన్న మీరు చూసే ఉంటారు పెన్పహాడ్ మండలంలో సూర్యాపేట జిల్లాలో మా మాజీ మంత్రివర్యులు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారి చివరికి కళ్ళనీళ్ళు పెట్టుకున్న పరిస్థితి ఈరోజు మా దేవునిగుట్ట తాండాలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈ రైతులు మొత్తం లంబాడ రైతులు గిరిజన రైతులు ఈ అమ్మాయి పేరు సంగీత సంగీత గారు ఇది ఆమె పొలము ఆమెకు ఒక ఐదు ఎకరాలు ఉంది ఇవాళ మొత్తం పొలమంతా ఎండిపోయిన పరిస్థితి నేను అడిగిన సంగీతాన్ని ఎందుకమ్మా మరి నాటేసినావంటే అన్న మల్కపేట రిజర్వాయర్ల నీళ్ళు ఆడ ఉన్నాయని ఆడికేలి కేసీఆర్ సార్ కాళేశ్వరం ద్వారా నీళ్ళు వచ్చినాయి కాబట్టి మాకు విశ్వాసం వచ్చి మేము పంట వేసుకున్నాం కానీ వీళ్ళు వచ్చినాక కాంగ్రెస్ వాళ్ళు నీళ్లు ఇస్తలేరు నీళ్లు విడిస్తలేరు దాంతో నిండిపోయే పరిస్థితి వచ్చింది అని చెప్తా ఉన్నది నేను అడిగిన అమ్మాయిని మరి రుణమాఫీ జరిగిందా అన్న రుణమాఫీ కాలే పోని రైతుబంధు పడ్డదా రైతుబంధు పడలే కొని బోనస్ వచ్చిందా బోనస్ రాలే ఆఖరికి నీళ్లు కూడా రాలే అంటే ఇది ఈరోజు ఈ రాష్ట్రంలోని పరిస్థితి రాష్ట్రంలోని రైతులందరూ ఇలా అనుకుంటున్న మాట ఏంటి అంటే కేసీఆర్ అంటే కాళేశ్వరం కాంగ్రెస్ అంటే శనేశ్వరం నిజంగా కాంగ్రెస్ వచ్చినాక కూడా అయితే లేదు కాలం ఇది ఇది కాలం తెచ్చిన కరువు కూడా కాదు ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు రేవంత్ రెడ్డి యొక్క గుడ్డి ద్వేషం గుడ్డి కోపం కేసీఆర్ మీద ఉన్న గుడ్డి పగ దీనికి కారణం ఇలా మేడిగడ్డ దగ్గర ఉన్న ఆ పర్రెను చిన్న రిపేర్ చేసి మూడు నాలుగు నెలల్లో మొత్తం దాన్ని మంచిగా చేసి ఆడికెళ్ళి చెప్తే ఇంత చెప్పులతో కొడతా కాంగ్రెస్ అట్లా ఈయన అట్లా చేసినా दो, दो, दो दिन में पानी मिलता अगर नहीं मिला मैं जो लड़ाई करना मैं कर। आप ये कुछ कार्य भी तो नहीं है आज भी दिन एक हो गया है मेरा हो भाई युवा हो रहा है और तो बात कालों तो में कार्य कर रहा है सर्वेक्षक अंदर पहुंचा है एडिशन प्रायटी द्वारा सामान्य किया ఎర్రటి ఎండల్లో కూడా ఇదే సిరిసిల్ల జిల్లాలో ఉగాది సమయంలో కూడా ఆనాడు అప్పర్ మానేరు మత్తడి దుంకించిన ఘనత కేసీఆర్ గారి నాయకత్వాన్ని మీకు యాది కొన్ని నింపినం అప్పర్ మానేరు నింపినం మానేరు అప్పర్ మానేరు నుంచి కింద కాళేశ్వరం దాకా కింద మంతిని దాకా ఆడికేళ్లు ఇటు దాకా ఎర్రటి ఎండల్లో కూడా అన్ని వాగులు అన్ని చెర్లు నింపి రైతులను కాపాడుకున్న ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా ఈఎన్సి అనిల్ కుమార్ గారికి కూడా నేను మాట్లాడినా వాళ్ళకి చెప్పిన వందల ఎకరాల్లో పంటలు ఎండుతున్నాయి మేము కూడా ఊకోం చూస్తా ఊకోం ఎందుకంటే రైతులు నష్టపోయి రైతులు ఆగమయ్యే పరిస్థితున్నప్పుడు మేము వదిలిపెట్టము ఖచ్చితంగా రాబోయే నలభై ఎనిమిది గంటల్లో నీళ్లు గిన్నె ఇడిచిపెట్టకపోతే తప్పకుండా నేనే స్వయంగా పోయి మంత్రి గారు చాంబర్ ముంగట ధర్నా చేస్తాను వదిలిపెట్టం ఈ ప్రభుత్వాన్ని ఎందుకంటే కేసీఆర్ మీద కోపం ఉంటే మాతో కొట్లాడు రాజకీయంగా తలపడు కానీ ఇవాళ రైతులను ఎండబెట్టడం రైతులను ఇవాళ చావగొట్టడం అనేది ఈ ప్రభుత్వానికి ఎంతమాత్రం మంచిది ಅಲ್ಲ <laughs> ಮತ್ತೆ <laughs>